హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? Happy Sunday. ఇది సండే కాదు కానీ సాటర్డే వీడియో అండి. సాటర్డే రోజు అయితే మేమైతే పానీపూరి తిన్నాము. పానీపూరి తిన్నాను కానీ పానీపూరి నేను కొనుక్కోలేదండి, నా ఫ్రెండ్ కొనిచ్చాడు. ఆ ఫ్రెండ్ కొనిస్తే మాత్రం పానీపూరి తిన్నాను. నేను పానీపూరి తీసుకున్నాను. మా పాపకి పానీపూరి వద్దంది, బేల్ కావాలంది. నా డబ్బులతోనైతే నేను మా పాపకైతే బేల్ తీసుకున్నా. నాకైతే మా ఫ్రెండ్ కొనిచ్చిన డబ్బు పంపిన డబ్బులతోని పానీపూరి తీసుకున్నాను. పానీపూరి అంటే ఎంత ఇష్టం అండి. ఇక్కడైతే ఒక జాగాలో ఉంటుంది మా ఊర్లో, అదైతే చాలా చాలా బాగుంటుంది. అక్కడిదైతే నాకు ఇష్టం అండి. ఒకసారి ఎప్పుడో ఎక్కడో తిన్నాను, కొన్ని రోజులు ఇష్టం లేకుండా, కానీ మళ్ళీ ఇక్కడ తింటున్నానైతే ఇక్కడైతే బాగుందండి. కనీసం వారానికి ఒక్కసారైనా తినాలండి పానీపూరి. పానీపూరి రుచి అందులో ఏముండదు కానీ ఎందుకో పానీపూరి పానీపూరే కదా, చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో పానీపూరి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం అండి. ఇంట్లో వేసుకుంటే బాగుంటుంది కానీ ఇంట్లో ఎవరు వేసుకుంటారండి, అంత ఓపిక ఎవరికి? నాకైతే అంత ఓపిక లేదు. కానీ వారానికి ఒక్కరోజు అయితే ఇలాగే పానీపూరి ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ రాయండి, ఓకేనా? పానీపూరి వీడియోకి అయితే కొంచెం దీన్ని ఇదిగో బేల్ బేల్ అయితే మా పాపకండి, ఇదైతే నాకు. చూడండి బాగుందా? చాలా బాగుంటాయి. ఇంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటాయి. కానీ నాకు సెట్ సెట్ చేయడం రాదు కాబట్టి పాపం చేయమన్నా. ఇది మాత్రం నేను తిననండి బాబోయ్, ఇది మాత్రం నేను తినను. ఇది కూడా చాలా బాగుంది. నేను కూడా ఒక బుక్క తిని చూసాను. తినను, నాకు ఇష్టం లేదు, కానీ ఎలా ఉంటుందనేసి అయితే ఒక్కసారి అయితే టేస్ట్ చేయాలి కదా, అలా అయితే టేస్ట్ చేస్తాను. ఇవాళ మార్కెట్ సౌండ్ ఇవ్వడానికి కూడా చాలా అల్లరి కన వినబడుతుంది. అల్లరమ్మ అల్లరి, మార్కెట్ అల్లరి. ఓకేనా? ఓకే, నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, పానీపూరి తినేసేయండి అందరు కలిసి, ఓకేనా? Please comment, like, support, subscribe my channel. చాలా బాగుందండి చూడండి. నేను కూడా తినేసానండి, అయిపోయింది, తుడుచుకుంటున్నాను, తిన్నాను. ఫ్రెండ్ కొనిచ్చిన కాబట్టి అందరూ ఒక్కొక్కటి తీసుకోండి.
दे बुड़न दे। प्याज दे दो अम्मा, प्याज दे दो।
ఫ్రెండ్లకు బొక్క పెడితే అలా ఉన్న ఆనందమే వేరు కదా.
एक एक बुड़न दे तो वीडियो खड़े था घालता।
అందుకే ఫ్రెండ్స్కి బొక్క పెట్టాలండి, ఎప్పుడైనా పర్వాలేదు. కానీ వాళ్ళు తిట్టినప్పుడు అంటారు మళ్ళీ, అవసరం ఉన్నప్పుడే మాట్లాడతారు, అవసరం ఉన్నప్పుడే ఇలా అండవాట.
देवो वीडियो घालता। एक बुड़न दे आधी खाना साय
అనేసి అయినా పర్వాలేదండి, అవే టేస్ట్ ఉంటాయి.
వీడియో కూడా బేస్ది దేనే.
మీరు కోప్పడకండి, మీరు అలగకండి.
ఇదో ఒక్కరు ధరు అంటే तू तितला కొడతావు కొట్టికి బస్లాకు హోతకి.
కానీ అలాంటి పానీపూరి తినాలనిపిస్తుందండి. చాలా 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 బాగుంది. చెప్పు భారతి. చెప్తుందిలే. మాట్లా ముందు మింగు, తర్వాత మాట్లాడు. ఓకేనండి.
చెత్త ఖాళీ దొరికింది. బాబా సరిగ్గా బాబా సరిగ్గా.
ఉమ్. ఉమ్.